నమస్తే, మనం ఇప్పుడు ఖమ్మం జిల్లా రఘునాథపాలెం మండలం భధ్యా తండా గ్రామ పంచాయతీలో ఉన్నాం. భధ్యా తండా గ్రామ పంచాయతీలో టిఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి సర్పంచ్ అభ్యర్థి నునావత్ పెంట్యా నాయక్ గారు ఉన్నారు.
పెంట్యా నాయక్
మనం వారితో మాట్లాడి ఎన్నికల యొక్క ప్రచార సరళి ఎలా నడుస్తుందో తెలుసుకుందాం. సార్ నమస్తే అండి. సార్ చెప్పండి, సర్పంచ్ అభ్యర్థిగా నిల్చున్నారు మీరు, ప్రచారం ఎలా నడుస్తుంది?
మాది ప్రచారం అయితే బాగా నడుస్తున్నాయి. మనం అన్ని విధాలుగా దూసుకొని పోతున్నాం. గెలుపు మనదే. అజయ్ కుమార్ గారు చేసిన పనులు రఘునాథపాలెం మండలానికి బ్రహ్మాండమైన పని చేశారు. ఆ ఆశీస్సులతో తప్పకుండా మేము గెలుస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నాం. గెలవటం పక్కా. అధికార పార్టీ కూడా ఎంత ఇది చేసినా ఏమీ చేయలేరు మమ్మల్ని. వాళ్ళు మాయమాటలు చెప్తున్నారు, ఇల్లు ఇస్తాం, ఇది ఇస్తాం, అది ఇస్తామని. అది కుదరని పని. అది మా అజయ్ కుమార్ గారు చేసిన ఆశీస్సులతో మేము తప్పకుండా బయటపడుతున్నాం. మెజార్టీ 50 నుంచి 60 ఓట్ల మెజార్టీ కూడా గెలవబోతున్నాం.
గెలుస్తాం, గెలవబోతున్నాం.
సో ఈ గ్రామ పంచాయతీలో మీకు కలిసి వచ్చే అంశాలు ఏంటి?
కలిసి అంశాలంటే మా అజయ్ కుమార్ చేసిన పనులే మాకు కలిసి వచ్చే అవకాశాలు. మాకు ఏదో రైతు బంధు ఇస్తాము, రైతు బంధు ఇవ్వలేదు. మా కూలోళ్ళకి 12,000 అని చెప్పారు, 12,000 ఇవ్వలేదు. 2000 మహిళలకు చెప్పారు, అది ఇవ్వలేదు. యువతులకు 3,000 చెప్పారు, అది ఇవ్వలేదు. సన్న బియ్యం అనేది కాని పని అది. ఇంకా చెప్పాలంటే కళ్యాణ లక్ష్మి చెప్పారు, దొంగ మాటలు.
అదే లేదు. అవును.
6 6 4 అని చెప్పి మొత్తం జనానికి మొత్తం మోసం చేసి నాశనం చేసిండు రేవంత్ రెడ్డి గారు. అది ఊళ్ళో కూడా ఇదే పరిస్థితి ఉంది.
రుణమాఫీ
ఊళ్ళో కూడా ఇదే చెప్పుకుంటున్నారు వాళ్ళు. వాళ్ళు ఎంత చెప్పుకున్నా నమ్మే పరిస్థితి లేదు. తప్పకుండా వాళ్ళు ఓడిపోవటం పక్కా, మనం గెలవటం పక్కా. అజయ్ కుమార్ గారి ఆశీస్సులతో కేసీఆర్ గారి నాయకత్వంలో మనం బ్రహ్మాండమైన మెజార్టీ గెలవబోతున్నాం, తప్పకుండా గెలవబోతున్నాం.
రైట్, అంతే.
సార్ చెప్పండి, మీ భధ్యా తండా గ్రామస్తులకి ఓటర్లకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
నేను చెప్పేది అజయ్ గారు ఏం పని చేశారో ఆ పనులతోటే ముందుకెళ్తున్నాం మనం. ఆ పనులతో ముందుకెళ్తున్నాం. ఆయన గారు చేసిన ఈ రఘునాథపాలెం మండలానికి చేసిన పనులే మనకు గెలుపు కోసం అవకాశం వస్తుందని మనకు నమ్మకం ఉంది. మనం గెలుస్తాం, ఆ విషయంలో డౌట్ ఏం లేదు, మనది పక్కా గెలుస్తున్నాం. వాళ్ళు ఏదేదో భయపెడుతున్నారు, ఇల్లు ఇస్తాం, ఇది ఇస్తాం, అది ఇస్తామని. అది ఉత్త టుకార మాటలు, అవి బోకర మాటలు, అవి చల్లని మాటలు అవి. కేసీఆర్ గారి ఆశీస్సులతో మా అజయ్ కుమార్ గారు చేసిన పనులతో మేము బ్రహ్మాండమైన మెజార్టీతో గెలవబోతున్నాం.
Okay, thank you sir. Thank you. మీ గ్రామ పంచాయతీ మీరు పరిశీలించినటువంటి సమస్యలు ఏమైనా ఉన్నాయా?
సమస్యలు అయితే చాలా దారుణమైన పనులు ఉన్నాయి, ఏమీ పని కావట్లేదు. కళ్యాణ లక్ష్మి చెప్పారు వాళ్ళు, కళ్యాణ లక్ష్మి తుల బంగారం అన్నారు. తుల బంగారం కాదు కదా, ఇత్తు బంగారం కూడా లేదు. మొత్తం దొంగ మాట మాట్లాడారు. ఏదో ఒక రేషన్ కార్డు అని చెప్పారు, 10 మందికి ఇచ్చారు, 10 మందికి ఇవ్వలేకపోయారు. మొత్తం హామీలు దొంగ హామీలతోటి వాళ్ళు ఏదో అనుకుంటున్నారు. మేము నిజంగా భధ్యా తండా గ్రామ పంచాయతీకి సర్పంచ్గా అవుతున్నాం. పనులు ఆల్రెడీ నేను ఒకసారి వార్డు మెంబర్ గెలిచా, రెండోసారి ఓడిపోయినా, మూడోసారి సొసైటీ డైరెక్ట్గా గెలిచా.
నాలుగోసారి ఎంపీటీసీ ఓడిపోయినా. ఈసారి మళ్ళా నాకు ఎందుకంటే నాకు అనుభవం ఉంది అది. ఒకసారి ఓడిపోవటం, ఒకసారి గెలవటం నాకు రాసి రాతే అది. తప్పకుండా గెలవబోతున్నా. గెలిచి మళ్ళీ ఈ బదితనానికి ఏం చేయాలో నాకు తెలుసు. అది అజయ్ కుమార్ తోటి అడుగులు పెట్టి పని చేయడానికి సిద్ధంగా ఉన్నాను.
Okay, thank you sir, thank you. BRS party నుంచి వార్డు సభ్యులుగా నిలబడుతున్నటువంటి 7వ వార్డు సంబంధించినటువంటి వాళ్ళ భర్త గారు ఉన్నారు.
ఏడో వార్డు.
ఎన్నికల సరళ ఎలా ఉందో చూసుకుందాం.
భానత్ బీబీ మా మిస్సెస్ పేరు.
చెప్పండి.
ఇప్పుడు మా మిస్సెస్ భానత్ బీబీ 7వ వార్డు మెంబరు. ఇప్పుడు మా సర్పంచ్ గారు పోటీ చేయని మా సర్పంచ్ గారు గెలుస్తారు, అందులో డోకా లేదు. గెలుస్తూ ఆయనతో పాటు మేము మాకు చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, అవి ఖచ్చితంగా చేస్తాం మేము. అది ఈ పనికిరాని హామీలు మాత్రం మేము మా హామీలు మేము చెప్పలేము, అలాంటివి మేము మాట్లాడలేము. అవి బోకర్ హామీలు. బోకర్ హామీలు ఇచ్చి రేవంత్ రెడ్డి గారు ఏ విధంగా ప్రభుత్వం చేసిండో వచ్చిండో అలాంటి బోకర్ హామీలు మేము చెప్పలేము. మేము చేసినవి చెప్తాం, చెప్పినవి చేస్తాం ఖచ్చితంగా. దాంట్లో డోకా లేదు, అనుమానం లేదు. మేము గెలవబోతున్నాం, మా సర్పంచ్ గారు గెలవబోతుండు, అది ఖాయం.
Thank you, thank you very much.